విజయవాడలో జరిగినటువంటి వరదల వల్ల మల్లెల గ్రూప్ అధినేత మల్లల ఆల్ఫేడ్ రాజన్న గారు పిలుపు మేరకు వరద బాధితుల సహాయం కోసం చేయి చేయి కలుపుదామనే మంచి సంకల్పమైనటువంటి కార్యక్రమంలో భాగంగా ఆల్ఫేడ్ రాజన్న పిలుపు మేరకు పూలి అంబేద్కర్ ఎడ్యుకేషనల్ సొసైటీ పేద అనాథ బాల బాలికల సంరక్షణ ఆధ్వర్యంలో మరి పల్లెల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ దాతల సహాయ సహాయ సహకారాల వల్ల కానీ ఈరోజు బియ్యము సేకరించడం జరిగింది దీంట్లో భాగంగా ఆల్ఫేడ్ రన్న గారికి పది సంచుల బియ్యము అందజేస్తున్నాము పూలే అంబేద్కర్ ఎడ్యుకేషన్ సొసైటీ నా పేరు నర్సన్న థ్యాంక్ యూ విజయవాడ వరద బాధితుల విషయంలో కూలీ అంబేద్కర్ ఎడ్యుకేషన్ సొసైటీ వాళ్ళు చేస్తున్న సహాయం చాలా అభినందించే విషయం ఎందుకంటే ఇక్కడ అనాథ పిల్లలు చూస్తున్నాం ఈ అనాథ పిల్లలకి ఇచ్చినటువంటి వస్తువులైతేనేమి వాళ్ళకు పెట్టాల్సింది కూడా వీళ్ళు వరద బాధితులు గీయాలని ఆశ కలుగుతున్నారు దాన్ని ప్రత్యేకంగా యాజమాన్యానికి తల్లి ప్రతిభాకైతేనేమి గారిని అభినందిస్తున్నాను ఈ బిడ్డలు కూడా సంతోషంగా వాళ్ళకి ఇచ్చినటువంటి వస్తువులైతేనేమి వాళ్ళకి ఇచ్చినటువంటి ఆహార ధాన్యలు అయితేనేమి మాకు ఒక పూట వస్తున్నా పర్లేదు అక్కడున్న వరద బాధితులు గీయాలని చెప్పేసి ఆ బిడ్డల తలంపుని కూడా నేను అభినందిస్తున్నాను ఈరోజు అన్నింటి కూడా సహకరించాలని వ్యక్తులు సిగ్గు తెచ్చుకోవాల్సింది ఇలాంటి అనాథ బిడ్డల్ని పోషిస్తున్నటువంటి ఈ తల్లిదండ్రులకైతే నేను ఈ బిడ్డల్ని అభినందిస్తున్నాను వరద బాధలు సాయం చేస్తే మేము కడుపున దాంట్లో ఒక పూట మేము ఒకరోజు మేము ఉపాసన పర్లే అన్న మాటకి ఇది అభినందిస్తూ నరసన్న గారిని ప్రతిభ గారిని నేను అభినందిస్తున్నాను థ్యాంక్స్ మేడం